హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ బ్రహ్మరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి? మేము బాగున్నాం, అందరు బాగుండాలని కోరుకుంటున్నామండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీకు ముందు వీడియోలో చెప్పా కదండి, ఈ పార్కులు ఏమేమి ఉన్నాయి, ఏమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయని చెప్పా కదా. సో మిగతా పార్ట్ మీకు చూపించలేదు కదా, సో చూపిస్తున్నా, చూసేయండి. ఇంకా ఎందుకంటే ఇంకా ఆలస్యం, చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. ఈ గాంధీ పార్క్లో ఎంతో అద్భుతమైన దృశ్యాలు, ఆ రోజు ఉన్న వాతావరణం చాలా చాలా అందంగా, నేచర్ అయితే చాలా బాగుందండి. ఇక ఇదైతే మన గుంటూరులోని గాంధీ పార్క్ అండి. ఇక్కడ గుంటూరు ప్రజలు దీనికోసమే కదా వెయిటింగ్ చాలా రోజుల నుంచి. సో ఇదైతే ఎట్టకేలకు ఓపెన్ అయిపోయింది 6 మంత్స్ ఎగో నుంచే. సో ఇంక ఇక్కడైతే చక్కటి అందమైన పూలతో మరియు చక్కటి పచ్చదనంతో కూడుకొని ఉందండి ఇక్కడ పార్క్లో. అంటే చక్కని ఆ గ్రీనరీ కానీ ఆ పువ్వులు కానీ భలే ఆకర్షిస్తున్నాయండి మనల్ని. సో చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ అందమైన దృశ్యాలు మనం మర్చరాదు కదండి, అంటే మనం మరపురానిది కదా ఈ అందమైన దృశ్యాలని. సో మనం ఎక్కడా చూడలేం కదా, సిటీస్లో అయితే మనం అసలుకి ఇంత అందంగా చెట్లు ఉండడం అవన్నీ చూడలేం కదండి. సో దీనికి తగ్గట్టుగా పైన వాతావరణం అయితే నల్లటి మబ్బులతో కమ్ముకొని చల్లని గాలితో అయితే వీస్తుందండి. చల్లగా ఉంది వాతావరణం కూడా. 4-5 అప్పుడండి చల్ల చల్లగా గాలి వీస్తుంది, హాయిగా ఉందండి, మనసు ప్రశాంతంగా ఉంది. నార్మల్గానే పార్క్ ఇదంతా ప్లేసెస్ చూస్తేనే బాగా ప్రశాంతంగా ఉంది. అట్లాంటిది ఇంకా చల్లని వాతావరణంతో ఇంకా బాగా ఎంజాయ్ చేసేసానండి నేనైతే. మనం సిటీస్లో ఉండడం వల్ల ఇక్కడ అంత గ్రీనరీ పెద్దగా కనిపించదు కదండి మనకి సిటీస్లో. సో మనం ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి మనం ఆస్వాదించవచ్చండి ఇలాంటి ప్లేసెస్కి వచ్చేసి. ఇంకా ఇక్కడైతే అంతరించిన, ఇక్కడైతే చూసారా అండి మీరు ఫస్ట్, ఇక్కడ ఈగల్ ఫ్లైస్ ఉంటాయి కదా, ఈగల్ రెక్కలు, గ్రద్ద రెక్కలు. సో అలాగ ఫోటోషూట్ కోసం ఇవి ఇలా పెట్టారండి వాళ్ళు. సో ఇక్కడైతే కొన్ని కొన్ని ట్రీస్ నేమ్ అయితే వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. ఇది రాజా అరచేతి చెట్టు అంట. సో మీలో ఎవరికైనా ఈ రాజా అరటి చెట్టు ఎప్పుడైనా విన్నారా అండి? నేనైతే వినలేదు ఇంతవరకు, ఇప్పుడే మొదటిసారి వినడం కూడా, అదే అంటున్నాను. అండ్ నాగమల్లి చెట్టు కూడా అంటండి ఇది. సో అక్కడ ఈ నాగమల్లి చెట్టు దగ్గర అయితే చాలా గుడ్ స్మెల్ వస్తుందండి, మంచిగా ఉంటుంది సువాసన మాత్రం. సో నాగమల్లి చెట్టు అని దీనికి ఎందుకు పేరు పెట్టారు కానీ అంతే ఉందండి. సో దీని పేరు కూడా నాకు తెలియదు అంతగా. అశోక చెట్టు అండి ఇది. సో అశోక చెట్టు ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే కదండి, అశోక చక్రం లాంటి అశోక చెట్టు అంటారు కదా. సో ఇది స్కూల్స్ కాలేజెస్లో ఎక్కువగా ఈ చెట్లు ఉంటాయండి, అశోక ట్రీస్. చక్కగా నీటి నీడనిస్తాయి ఇవైతే. సో వరుసగా అవే వేశారు వీళ్ళు ఇంకెక్కడ.
ఇక్కడ చూసారా, ఇంకా నేనైతే అసలు నాకైతే ఈ ప్లేస్ వదలబుద్ధి కావట్లేదు. చల్లగా వాతావరణంతో ఆ చక్కటి పచ్చదనంతో అయితే అందంగా ఎంతో అద్భుతంగా ఉన్నాయండి. చక్కగా ఎంజాయ్ చేశాను, ప్రశాంతంగా ఉంది మనసు అయితే. ఎటువంటి మనం కొన్ని కొన్ని థాట్స్ ఆలోచిస్తూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, సో మనకు అలాంటి థాట్స్ని రానికుండా చేస్తుందండి ఈ ప్లేస్ అయితే. సో ఇంక ఇక్కడ చూసారా, దుప్పెలు అంటారు, జింకలు దుప్పలు ఇలా అలా బండ మీద అడవిలో నుంచుంటాయి కదా, సో అలాగా. ఇక్కడ ఏమో నాకు వీటిని చూస్తుంటే టార్జన్ మూవీ గుర్తొస్తుందండి. సో అందులో కూడా ఇంతే ఉంటుంది కదా. సో అక్కడ పైన అడవి ఇల్లు, ఎలుగుబంటి, ఏనుగు, పులి, మధ్యలో బాయ్, అలా అన్నీ కొండముచ్చులు, నక్క, కోతులు అవన్నీ ఉంటాయి కదా. సో చాలా నాకైతే ఆ మూవీ అయితే గుర్తొచ్చింది ఇక్కడైతే. ఇంకా ఇక్కడ చూసారా అండి, మనకు ఇక్కడ అంతరించిన జీవులు ఉంటాయి కదండి. సో అవి వచ్చే జనరేషన్స్కి తెలియాలని వాళ్ళు ఇలా పెట్టి బొమ్మ ఇలాగ పెట్టి పెట్టారండి. ఈ జిరాఫీ కానీ జీబ్రాస్ కానీ ఇవి చాలామందికి తెలియవు కదా, విండో కందికి ఇంకా అంతరించిపోతూ ఉన్నాయి కదా. సో అందరికీ తెలియాలని వాళ్ళు అలాగ పెట్టేశారండి జీబ్రాల్ని. సో ఆ గ్రీనరీలో భలే ఉన్నాయండి అవైతే. సో ఫోటో దిగుదామంటే నో అన్నారు. అంటే వాటి మధ్యలోకి వెళ్ళకూడదు, అవి పెట్టి పేర్చారు కదా, సో వెళ్ళకూడదు అని చెప్పారు. సో వాళ్ళు చెప్పినట్టు మనం ఉండాలి కదండి. సో ఇంకా అట్లయితే వాళ్ళు చెప్పినట్టే చేసాం, బయట అట్లా ఫోటో దిగేసాము. ఇంకా ఇక్కడ చూసారా, చిన్నపిల్లలు సందడి సందడిగా ఆడుకుంటున్నారు బాగా. సో మనకి పెద్దవాళ్ళు ఏం లేదండి, చూస్తూ కూర్చోవడమే. చిన్నపిల్లలకే అండి అన్ని ఆటలు ఉన్నాయి, కానీ పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకుంటే మనం ఈ ప్లేసెస్ అన్నీ తిరిగేసి చూసేసి ఎంతో ఆనందంగా హాయిగా ఉంటుందండి మనకి. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉండిద్ది, ఎటువంటి ఆలోచన లేకుండా. సో ఇక్కడైతే మనం ఒక రాయల్ లాగా ఉండొచ్చండి, ఒక రాయల్టీ లాగా కనిపించిద్ది. సో నేనైతే ఫోటో క్లిక్ తీసుకున్నాను, ఫోటో తీసుకున్నాను. సో ఇంకా బటర్ఫ్లై షూట్ అండి ఫ్రేమ్, అది బటర్ఫ్లై ఫ్రేమ్. ఇది ఫొటోస్ దిగడానికి ఇలా సెట్ చేసేసారు. అక్కడక్కడ ఇలా ఉన్నాయండి ఈగలువి, బటర్ఫ్లై. సో అలాగా అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ తాటి చెట్లు, అవి కొబ్బరి మట్టలు అవన్నీ కనబడుతున్నాయండి. సో అందరు ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. అదిగాక ఇది సమ్మర్ వెకేషన్ కదండి, సమ్మర్ సీజన్ కదా, మరి చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళందరూ ఉంటారు కదా. అండ్ పెద్దవాళ్ళకి కూడా కొన్ని కొన్ని హాలిడేస్ ఇస్తూ ఉంటారు. అంటే వర్క్ జాబ్ చేసే వాళ్ళకి, వర్క్ చేసే వాళ్ళు ఏం అంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి కుదిరినప్పుడు ఎంజాయ్ చేయాలన్నప్పుడు ఇంకొస్తారు కదండి, అంతే కదా. వర్క్ చేసే వాళ్ళకి, పని చేసే వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి కదా రావాలి అని. సో వాళ్ళకి కుదిరినప్పుడు వస్తారు. ఇంకా ఇక్కడైతే నేను అలాగుండి అంటే నాకు అక్కడ ఒకటి గుర్తొచ్చిందండి. ఏంటిదంటే ఏదో ఏదో గుర్తొచ్చిందండి, అది నాకు ఇప్పుడు గుర్తు రావట్లా, ఆ టైంకి అలా ఊహించేసుకున్నా. సో ఇంకా ఇక్కడ చూసారా పచ్చదనంగా అంతా బాగుంది. ఇంక ఇక్కడ చిన్నపిల్లలు ఉయ్యాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు అవి. సో ఇవన్నీ చూస్తూ ఉంటే చిన్నప్పుడు మనం ఆడుకునేవన్నీ గుర్తొస్తున్నాయి అండి. అంతే కదా, ఇవన్నీ మనం చిన్నప్పుడు చూసాం కదండి. సో ఇంకా అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి నాకైతే. సో మీకేమనిపిస్తుందండి ఇవన్నీ చూస్తుంటే? మీకు మీ జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా, చిన్ననాటి జ్ఞాపకాలు మీరు ఈ వీడియో చూస్తుంటే? సో అందులో నుంచి వెళ్ళి ఆ లోపల నుంచి అమ్మో లోపలే దెయ్యం భూచం వస్తే, దెయ్యం భూచం పట్టుకొని వెళ్ళిపోతే ఎలా ఉంటుందండి. ఆ లోపల నుంచి ఈ లోపల నుంచి వస్తున్నారు, అన్న గొట్టంలో దూరి బయటకు వస్తున్నారండి. మధ్యలో అయిపోతే ఎలా? సో నేనైతే అలా అనిపించింది, ఇట్లా చీకటిగా ఉండిద్ది కదా మధ్యలో, చిన్నపిల్లలు కదా ఎలా వస్తారని. వాళ్ళు ఇట్లా వస్తున్నారు, చుయ్యని బయటకు వస్తున్నారండి. వాళ్ళైతే 1 సెకండ్లో బయటకు వచ్చేస్తున్నారు దూరేసి. సో నాకైతే భలే ఆనందం నవ్వు వచ్చింది, ఇంక నవ్వుకున్నా. సో ఎవరు ఈ ప్లేస్కి ఎవరైనా వస్తే వదిలిపెట్టరండి, అక్కడే ఉండాలనిపించింది. సో అంత అంత బాగుందండి ఇక్కడ. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేసే ప్లేసెస్ చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా చూసేయండి మీరు కూడా ఏమేమి నేనేం చేశాను ఏమేమి. అక్కడేమో మనకి అడవుల్లో ఉంటాయి కదండి, సో చెట్ల మీద పులి, చిరుత పులి, పాములు అవన్నీ ఉంటాయి కదా అడవుల్లో. సో అలాగ వాళ్ళు డెకరేట్ చేశారు వాటిని, అలా పెట్టేశారు. ఇంకా ఇక్కడేమో చిన్నపిల్లలు మళ్ళీ జారుడు బల్ల ఆడుతున్నారండి. మన జారుడు బల్ల, సీసా ఆట అవన్నీ ఉన్నాయి కదండి. సో నాకు ఆ ఆటలన్నీ గుర్తొస్తున్నాయి. ఈ పాము చూసారా కిందకి వేలాడుతుంది పాము. అమ్మో ఎవరినైనా వచ్చి కాబెడితే. కోతి చూడండి ఎలా ఉందో, చింటు కోతి పేరు చిన్ను, చిన్ను అండి. అండ్ చిరుతపుల్లి కూడా కూర్చుని ఉంది ఇలాగా అంటూ గాండ్రిస్తూ. చూసారా అండి, అందరూ ఈ వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది నేచర్. మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి అండి, నేను చెప్పింది కరెక్టో కాదో మీకే అనిపిస్తుంది. సో ఇంకొచ్చి ఎంజాయ్ చేసేయండి ప్లేస్ని, ఇంకేమాత్రం ఆలస్యం చేయవద్దండి. చూసారా నేను చెప్పా కదా ముందు వీడియో మీకు 5:30కి అలా ఈ వాటర్ ఫాల్స్ అనేవి ఇట్లా వదులుతారు, వాటర్ వస్తాయని. సో ఇలా వాళ్ళు వదిలేశారు, ఇంకా వాటర్ వచ్చేసినాయండి. చాలా ఇంకొచ్చి వాటర్ దగ్గర ఆడుకుంటున్నారు అందరూ. చాలా అంటే చాలాగా, అంటే ఆ వాటర్ లైటింగ్, వాటర్ చిన్నపిల్లలకి కొంచెం మనసు ఆ వాటర్ చూడంగానే ఆడుకోవాలనిపిస్తుంది కదా, సో అలా ఆడేసుకున్నారండి వాళ్ళైతే. ఇంకా నేను కూడా కొంచెం సేపు ఆడుకున్నాను, ఆడుకుంటూ ఇంకా అలాగుండి వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి. సో ఇంక ఇలా బయటకు వచ్చేసాం, ఇలా ఉందండి ఇంక బయటకు వచ్చిన సిచ్యువేషన్. లోపల పీచు మిఠాయిలు అండి, పీచు మిఠాయిలు తిని చాలా అయింది తెలుసా. సో ఈ రోజుకి ఇదేనండి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పీచు మిఠాయి కూడా పోజిస్తున్నాడు. తీస్తున్నాను.